నమస్తే, YSM న్యూస్కి స్వాగతం. వినుకొండ పట్టణం నందు ప్రజా వ్యతిరేక భూమి హక్కుల యాజమాన్య చట్టం రద్దుకై వినుకొండ న్యాయవాదులు చేస్తున్న నిరసన.
ఆడలే కలెక్టర్ ఆఫీస్లో పట్టదు ఇంకా ఫోటోలు. ఇక్కడ కొంచెం క్రాస్ కొండు గురు.
దుర్మార్గంగా తీసుకొచ్చిన భూ హక్కుల చట్టాన్ని, భూ హక్కుల చట్టాన్ని, దుర్మార్గమైన భూ హక్కుల చట్టాన్ని, సామాన్యుల భూములు లాగేసుకునే భూ హక్కుల చట్టాన్ని, న్యాయ వ్యవస్థ అధికార పరిధి నుంచి తొలగించే భూ హక్కుల చట్టాన్ని వర్ధిల్లాలి అఖిలపక్ష న్యాయవాదుల ఐక్యత.
ప్రజల కోసం చేస్తున్నటువంటి ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సీనియర్ న్యాయవాదులందరికీ, అదేవిధంగా అఖిలపక్షం తరఫున పాల్గొన్నటువంటి గౌరవ పెద్దలందరికీ, మాజీ శాసనసభ్యుల వారికి, అదేవిధంగా వివిధ పార్టీల ప్రతినిధులకి, ప్రజలందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడే మిత్రులందరూ చెబుతున్నారు, ఈ భూ హక్కు చట్టం అనేది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి, ప్రజల హక్కుల్ని కాపాడే విధంగా ఉండాలనేది అందరి కోరిక. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ 512 జీవో మీద పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడే మిత్రులు చెప్పినట్టు ఇది అచ్చం న్యాయవాదుల కోసం కాదు, ముఖ్యంగా రైతులకి, పేద ప్రజలకు సంబంధించినటువంటి ఈ చట్టంలో అనేక లోపాలు ఉన్నాయి. మనం తాత తండ్రుల నుంచి కూడా ఏదన్నా భూములకు సంబంధించిన సమస్య ఉంటే వెంటనే న్యాయవాదుల దగ్గరికి వెళ్ళి, కోర్టు దగ్గరికి వెళ్ళి మనం ఆ న్యాయాన్ని పొందుతూ ఉంటాం. ఈ రోజున ఆ పరిస్థితి లేకుండా ఒక ప్రభుత్వ అధికారిని నియమించి ఆ అధికారి ద్వారా ఇక్కడ మనకి న్యాయం చేసేటటువంటి పరిస్థితి ఉంటుందని ప్రభుత్వం ఈ జీవో చెబుతూ ఉంది. అయితే పెద్దలు చెప్పినట్లు ఈ రోజున రాజకీయాల్లో అనేక మార్పులు వచ్చాయి. ఏదైనా అధికార పార్టీకి అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితులు ఈ రోజున మనకు కనపడతా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అక్కడ న్యాయం జరిగే పరిస్థితి లేదు. కాబట్టి తప్పనిసరిగా ఈ జీవోని ప్రభుత్వం రద్దు చేసుకోవాలని, ఆ రద్దు అయ్యే వరకు కూడా అందరూ కలిసి పోరాటం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలకు న్యాయం జరిగే విధంగా చేస్తున్నటువంటి ఈ నిరసన కార్యక్రమానికి పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటిస్తూ నన్ను ఆహ్వానించినటువంటి కమిటీ వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వర్ధిల్లాలి వినుకొండ న్యాయవాద సంఘం. భూ హక్కు చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. భూ హక్కు చట్టాన్ని, భూ హక్కు చట్టాన్ని వర్ధిల్లాలి వినుకొండ న్యాయవాద సంఘం. వర్ధిల్లాలి గుంటూరు జిల్లా ఫెడరేషను.